Hello, welcome to Politikos. నగరంలో ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుందనే చెప్పాలి. గల్లీ నుంచి ప్రధాన రహదారి వరకు కూడా ఇదే పరిస్థితి అయితే hyderabad మహానగరంలో నెలకొంది. దీనికి కారణాలు అనేకం ఉన్నాయి. మనం పూర్తిగా విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పాదాచారులు నడిచేటువంటి ఈ ఏదైతే ఫుట్పాత్ ఉందో దీన్ని కూడా పూర్తిగా ఆక్రమించేసి ఆ దుకాణాలు వెలిసాయి, బండ్లు కూడా పాత బండ్లు కూడా నిలుపుతున్న పరిస్థితులు ఇక్కడ చూసుకోవచ్చు. మరోవైపు వాటర్ విభాగానికి సంబంధించినటువంటి వాటర్ వర్క్స్ గ్రేటర్ నాలాని కూడా పూర్తిగా కబ్జా చేసి దాని చుట్టూ కూడా చెత్తను ఏర్పాటు చేయడం, అక్కడ వ్యాపారం చేయడం కూడా ఇప్పుడు మనం వ్యాపారుల దగ్గర చూస్తూనే ఉన్నాం. ఇలా చేయడం వల్ల వాటిని క్లీన్ చేయడానికి రాక ఏదైతే వాటర్ వర్క్స్ సంబంధించినటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో అవి క్లీన్ చేయడానికి రాకపోవడం వల్ల పూర్తిగా డ్రైనేజీ నీరు వాటర్ వర్క్స్ గ్రేటర్ వాళ్ళకి చేరి పూర్తిగా కూడా నీరంతా కలుషితం అవుతుందని చెప్పేసి కూడా జనాలు అయితే వాపోతున్న పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు పాదాచారులు నడవడానికి లేకుండా పూర్తిగా చెత్త బండ్లు కానివ్వండి, ఏదైతే పనిచేయని తుక్కు బండ్లు కూడా పూర్తిగా ఫుట్పాత్ పక్కన కానివ్వండి ఫుట్పాత్ మీద నిలిపివేయడం వల్ల పాదాచారులు నడవడానికి ఎక్కడా కూడా స్థలం లేక రోడ్డు మీద నడవడం వస్తున్నారు. రోడ్డు మీద నడవాల్సి వస్తున్న నేపథ్యంలో వీరికి కొన్ని ట్రాఫిక్ ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. మరోవైపు రాత్రుల పూట పాదాచారులకు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. పూర్తిగా రోడ్డు మీద ఆక్రమించి నడవడం వల్ల కూడా యాక్సిడెంట్లు అవుతున్న పరిస్థితులు నగరంలో మనం కొన్ని చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా పూర్తిగా జిహెచ్ఎంసీ అధికారులు కానివ్వండి, ఇటు ఏదైతే రోడ్డు నిర్మాణాలకు సంబంధించినటువంటి అధికారులు కూడా పూర్తిగా నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం దగ్గర దగ్గర కూడా ఇవన్నీ విజువల్స్లో చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం అయితే సీతాఫల్ మండిలో ఉన్నాం. ఏదైతే ప్రధాన రహదారి ఉందో దీనిపైన పూర్తిగా కూడా అక్రమ నిర్మాణాలు ఏర్పాటు చేశారు. చిరు వ్యాపారులు రోడ్డు మీదకి వచ్చి కూడా వ్యాపారం చేసుకున్న పరిస్థితుల నేపథ్యంలో పూర్తిగా ట్రాఫిక్ అయితే నియంత్రణ లేకుండా పోయింది. దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. లోకల్లో ఉన్న లీడర్లు కానివ్వండి, జిహెచ్ఎంసీ అధికారులు కానివ్వండి, హైడ్రా అధికారులు కూడా పూర్తిగా చర్యలు తీసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. దీనికి సంబంధించి మరి అధికారులు ఎలా స్పందిస్తారు, ఇవన్నీ నియంత్రిస్తారా లేదా? చెత్తను కూడా పూర్తిగా రోడ్ల పక్కన వేయడం వల్ల అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. జిహెచ్ఎంసీ అధికారులు క్లీన్ చేసినప్పటికీ కూడా పూర్తిగా చెత్తను వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ చెత్తను తినడం వల్ల జంతువులు కూడా ఎన్నో హానికరమైనటువంటి జబ్బులకు బారిన పడుతున్నాయి. తద్వారా మనుషులకి, జనాలకు కూడా పూర్తిగా ఆరోగ్యాలు పాడవుతున్నాయని చెప్పేసి కూడా స్థానికులు ఆరోపిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా పూర్తిగా చెత్తనేయడం వల్ల, ఇలా స్థలాన్ని ఆక్రమించడం వల్ల పూర్తిగా ఏదైతే ప్రధాన రోడ్ల మీద ఉన్నటువంటి ఫుట్పాత్లను ఆక్రమించి వ్యాపారాలు చేసుకోవడం వల్ల వారి జీవన ఉపాధిని చూసుకుంటున్నారు తప్పితే పూర్తిగా వాతావరణం ఏదైతే ఉందో కలుషితం అయిపోతుంది. రణగణ ధ్వనుల మధ్య జనాలకి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, వారికి ఎలాంటి వ్యాధులు సోకుతున్నాయని కనీస స్పృహ లేకుండా పోతుంది జనాల్లో. దీనికి సంబంధించి కూడా అధికారులు కూడా ఎలాంటి స్పందన లేదు. ఏదో ఏదో వచ్చి అలా తొలగిస్తున్నారు అంటే తొలగిస్తున్నారు, ఇవన్నీ టెంపరీగా జరుగుతున్నాయి. మళ్ళీ వచ్చి వ్యాపారం చేసుకున్నప్పటికీ కూడా అంటి అంటున్నట్టుగా ప్రవర్తిస్తున్నారు అధికారులు అని చెప్పేసి కూడా పూర్తిగా ఇక్కడ నుంచి జనాల వ్యతిరేకత వస్తుంది. మరి దీని మీద హైడ్రా ఎలాంటి స్పందన తీసుకుంటుంది? కేవలం ఆక్రమించినటువంటి నాలాలు కబ్జాల మీదనే కాకుండా ఈ ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికులు కూడా వారి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక చూడాలి మరి జిహెచ్ఎంసీ అధికారులు కానీ హైడ్రా అధికారులు కానీ పూర్తిగా నగరంలో ఉన్న ట్రాఫిక్ కానివ్వండి లేదా వరదలు వీటికి సంబంధించిన అంశాల మీదనే కాకుండా ఏదైతే జనరంగంలో స్థానిక గల్లీల్లో నెలకొన్నటువంటి ట్రాఫిక్ను కూడా నియంత్రణ చేసే నేపథ్యంలో మరి ఇలాంటి అక్రమ నిర్మాణాల మీద కొరడా జులిపిస్తారా? వ్యాపారులకు సంబంధించి వారికి వ్యాపారాలు చేసుకోవడానికి ఒక అనువైన ప్లేస్ను చూపిస్తారా? ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా hyderabad నగరాన్ని ఏదైతే పర్యావరణ రీత్యా మరి ఎలాంటి మార్పులు తీసుకుంటారు అని కూడా మరి చూడాలి. దీనికి సంబంధించి కూడా ఇక ముందు కార్యాచరణ ఎలా ఉండబోతుంది, hyderabad ని గ్రీన్ సిటీ చేయడంలో మరి హైడ్రా కానీ ఇటు రేవంత్ సర్కార్ కానీ తదుపరి చర్యలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. కెమెరామ్యాన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Sitaphal Mandi, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.